హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 21. ఓకే, నువ్వు జాగ్రత్త, నేను త్వరగా రావడానికి చూస్తాను, బాయ్, పద, డోర్ లాక్ చేసుకుని వద్దువు అన్నాడు అభి. పదండి అని అభి వెనక నడిచింది యుక్త. మళ్ళీ అభి వెనక్కి తిరిగి, నిజంగా ఏం భయం లేదు కదా అన్నాడు. ఊహు లేదు అభి గారు అంది. ఓకే అని అభి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఇంటికి. ఇక అభి వెళ్ళాక యుక్త డోర్ లాక్ చేసుకొని తన రూమ్కి వచ్చి కూర్చుంది. ఈయనది ఏ రకమైన ప్రేమ ఏంటో, నన్నే లవ్ చేస్తూ నా ఇష్టంతో పని లేదు అంట. అసలు ఈయనని ఎలా అర్థం చేసుకోవాలి నేను? అసలు నాకు అర్థం అయ్యే మనిషేనా ఈయన గారేంటో? అభి గారి మాటలు అయితే నాకు అస్సలు అర్థం కావు అనుకొని ఇక ఏం చేయాలో తెలియక ఫోన్ చూస్తూ ఉంది. ఇక్కడ అభి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి సాధన గారు, శ్రీజ ఇంకా అభి నాన్నగారు సుదర్శన్ గారు రెడీ అయి ఉన్నారు. అభి వాళ్ళని చూసి, ఓ రెడీ అయ్యారా, 10 మినిట్స్ నేను రెడీ అయ్యి వస్తాను అని పైన తన రూమ్కి వెళ్ళాడు. అభి వాళ్ళది చాలా పెద్ద ఇల్లు, అన్ని రకాల సౌకర్యాలతో చాలా రిచ్గా ఉంటుంది. ఏంటి సాధన, ఈ మధ్య నీ కొడుకు సరిగ్గా ఇంటికి రావడం లేదు, పైగా మార్నింగ్ ఈవినింగ్ ఎక్కడికో వెళ్తున్నాడు, ఏంటంట కదా అన్నారు సుదర్శన్. ఏంటండి మీరు, వాడు ఏదో వర్క్ ఉందని చెప్పాడు కదా, అయినా నా కొడుకునే అనుమానిస్తున్నారా మీరు అంది. అరే వర్క్ ఉంటే నాకు కూడా తెలియాలి కదా, నాకు తెలియని వర్క్ ఏంటా అని నా డౌట్ అంతే, అన్నీ మీకు తెలియాల్సిన అవసరం లేదులేండి అంది సాధన. అరే నేను చైర్మన్నే, నాకు తెలియకూడదా? కూడదు, అవసరమైతే వాడే చెప్తాడు, కానీ ఇక మీ ఎంక్వైరీలో ఆపేయండి, అభి వస్తున్నాడు అంది కిందికి వస్తున్న అభిని చూసి. మెరూన్ కలర్ షర్ట్ బ్లూ జీన్స్లో అసలే ఫుల్ హ్యాండ్సమ్గా ఉండే అభి ఇంకా చాలా సూపర్గా కనిపిస్తున్నాడు. అభిని చూసి సాధన, సుదర్శన్ లోపలే మురిసిపోతూ ఉన్నారు కొడుకు అందాన్ని చూసి. ఓకే అమ్మా, ఇక వెళ్దామా అన్నాడు అభి వాళ్ళ దగ్గరికి వచ్చి. హా నాన్న వెళ్దాం పదా అని ఇక నలుగురు టెంపుల్కి స్టార్ట్ అయ్యారు. సుదర్శన్ గారు బిజినెస్ మ్యాన్. ఇక అభి వాళ్ళ నాన్న కంపెనీలను చూసుకుంటూనే ప్రశాంత్తో కలిసి స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేశాడు. ఇక సాధన గారు హౌస్ వైఫ్, శ్రీజ MBA చేస్తుంది. ఇది సింపుల్గా అభి ఫ్యామిలీ. అయితే ఆ రోజు ఫ్రైడే అవ్వడం వలన వీళ్ళు అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నారు. వీక్లీ ఒకసారి ఇలా అందరూ వెళ్తారు. మార్నింగ్ అయితే సుదర్శన్ గారు ఇంకా అభి ఉరుకుల పరుకుల మీద ఆఫీస్కి వెళ్ళిపోతారు అని ఇలా ఈవినింగ్ కాస్త ప్రశాంతంగా వెళ్తారు. ఇక టెంపుల్కి చేరుకొని అందరూ ముందుగా కాళ్ళు కడుక్కొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత లోపలికి వెళ్ళారు. అమ్మవారికి అర్చన చేశాక కాసేపు అక్కడే కూర్చున్నారు. ఇక అభి కాస్త పక్కకి వచ్చి యుక్తకి కాల్ చేశాడు. ఫోన్ పట్టుకొని ఆడుతున్న యుక్త వెంటనే లిఫ్ట్ చేసి, చెప్పండి అభి గారు అంది. ఏం చేస్తున్నావు? ఏం లేదు, మొబైల్ చూస్తూ టైంపాస్ చేస్తున్నాను అని చెప్పింది.
మీరేం చేస్తున్నారు? దర్శనం అయ్యిందా? హా అయ్యింది. నువ్వేం చేస్తున్నావో అని కాల్ చేశాను అన్నాడు అభి. హో నా గురించి కూడా కాస్త మొక్కుకోండి అభి గారు. ఏమని? హా నేను సరిగ్గా చదవకపోయినా ఎగ్జామ్స్లో చక్కగా పాస్ అవ్వాలి అని అంది యుక్త. అభి యుక్త మాటలకి చిన్నగా నవ్వుతూ నీ మెంటల్, చదవకుండా ఎలా పాస్ అవుతారే అన్నాడు. మరి నాకు అస్సలు చదువుకోవాలి అని లేదు కదా అభి గారు అంది. మరి హైదరాబాద్కి ఎందుకు వచ్చావే నువ్వు? అంటే కొన్ని రోజులు హైదరాబాద్ ఎలా ఉంటుందో చూసి, ఇంకా కొన్ని రోజులు ఇక్కడ కాలేజ్ కూడా ఎలా ఉంటుంది అని చూశాక, ఇక్కడ నాకు ఇక్కడ బోర్ కొట్టాక మా అత్తలకి ఫోన్ చేసి నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నాకు ఇక్కడ ఉండాలి అని లేదు, నేను ఇంటికి వచ్చేస్తా అని ఏడిస్తే వాళ్ళే తీసుకువెళ్ళేవాళ్ళు నన్ను, అంతే అంది యుక్త. ఆహా నీకు చాలా కంత్రి తెలివితేటలు ఉన్నాయి తెలుసా అన్నాడు అభి. అరే ఏదో నాకు అనిపించింది చెప్పాను, దానికే మీరు నన్ను అలా అనకూడదు చెప్తున్నా. అవునా? అప్పుడే అభిని పిలిచింది శ్రీజ. అన్నయ్య అమ్మ పిలుస్తుంది నిన్ను అని. హా 2 minutes వస్తున్నా శ్రీ. ఎవరు అభి గారు? చెల్లి, మాట్లాడతావా? నేను మీ చెల్లితో ఏం మాట్లాడాలి అభి గారు అంది యుక్త కాస్త కంగారుగా. నీకు కాబోయే ఆడపడుచు కదే, కాస్త మంచి చేసుకో అని. మీరు మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయారు కానీ ఇక నేను ఉంటాను బాయ్ అని ఫోన్ కట్ చేసింది యుక్త. యుక్త కంగారుకి అభి నవ్వుకుంటూ ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగాడు. అభినే చూస్తూ ఉన్న శ్రీజ ఏంటన్నయ్య ఎవరు ఆ అమ్మాయి అంది. నవ్వుకుంటూ మాట్లాడితే అమ్మాయేనా శ్రీ? హా నువ్వెవరితో నవ్వుతూ మాట్లాడవు కదా అన్నయ్య, నువ్వు ఇప్పుడు అలా మాట్లాడితే మా వదిన అమ్మాయి ఏమో అనుకొని గెస్ చేశా అంతే. అభి చిన్నగా నవ్వి శ్రీజని చూసి పద అని వాళ్ళ అమ్మ దగ్గరికి నడిచాడు. అంటే ఎవరో చెప్పవా అని శ్రీజ కూడా అభి వెనకాలే వచ్చింది. ఏంటి శ్రీ చెప్పేది అని అడిగాడు సుదర్శన్. ఆహా ఏం లేదు నాన్న, పదండి ఇక వెళ్దాం అని అంది శ్రీజ. హా సరే నాన్న పదండి అని ఇక అందరూ మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతారు. అభి ఇంటికి వెళ్ళాక సాధన సుదర్శన్ గారు శ్రీజ కారు దిగాక అమ్మ నేను బయటికి వెళ్తున్నా, నాకు కాస్త వేరే పని ఉంది అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe bad boy love stories. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే చదివిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి.